Bigg Boss హౌస్లో పదకొండో వారానికి సంబంధించిన నామినేషన్స్ అయితే జరిగాయి. ఆ నామినేషన్స్లో భాగంగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఒకరిని ఒకరిని నామినేషన్ చేసుకున్నారు. ఇందులో భాగంగా ముందుగా అయితే ఇమ్మానియేల్ భరణిని నామినేషన్ చేశాడు. దీంతో కూడా భరణి కూడా ఎక్కడ తగ్గేదే లేదు అంటూ ఇమ్మానియేల్ని నామినేషన్ చేశాడు. ఇక వీళ్ళిద్దరూ నామినేషన్స్ అయిపోయిన తర్వాత ప్రస్తుతం లైవ్లో కొంచెం గ్యాప్ ఇస్తాడు బిగ్ బాస్. ఇక ఇదే తరహాలో భరణి వెళ్ళి తనూజతో మాట్లాడాడు. అయితే తనూజకి చెప్తున్నాడు, ఏదేమైనా సరే ఈ అంటే హౌస్లో ఉన్న ఎవరిని కూడా కరెక్ట్ అని హౌస్లో ఉన్న ఎవరిని నమ్మకూడదు. నిజంగా ఒక కారణం చెప్పాలి, ఇమాన్యుయల్ ఇక్కడ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, అలాగే కన్నింగ్ గేమ్ కూడా ఆడుతున్నాడు. మనతోనే ఇంత క్లోజ్గా ఉంటూ మన వెనకలే కట్టప్పలాగా గోతులు తీస్తున్నాడని చెప్పాలి. నేను హౌస్ నుంచి బయటకు వెళ్ళడానికి హిమాన్యుయల్ కారణం, కానీ లోపలికి వచ్చేటప్పుడు ఎలాగో తన తప్పు ఆడియన్స్కి తెలుసు కాబట్టి ఎక్కడ మైనస్ అవుతుందని చెప్పి గేమ్ ఆడాడు. సో నేను కూడా అందుకే ఓకే నిన్న కదా బయటికి పంపించాడు, మళ్ళీ నన్నే కదా లోపలికి రప్పించేలా చేశాడని చెప్పి నేను ఇమ్మాన్యుయల్ మీద ఉన్న కోపాన్ని పోగొట్టుకున్నాను. కానీ ఇమ్మాన్యుయల్ నాతో అంత క్లోజ్గానే ఉంటేనే నాతో నన్ను నామినేషన్ చేశాడంటే నేను నమ్మలేకపోతున్నాను. ఇప్పుడు ఫ్రెండ్ అంటే నేను ఏదన్నా తప్పు చేసింది ఉంటే అన్నా నువ్వు ఇలా చేయకూడదు అలా చేయని మామూలుగా చెప్పొచ్చు కదా, నామినేషన్ చేసి చెప్పాలా? నేను అడిగాను కదా ఇమ్మాన్యుయల్ ఈ వారం నా నామినేషన్స్ ఎవరు అంటే నువ్వు కాదన్నా రీతు దివ్య అన్నాడు. కానీ తీరా చూస్తే నన్నే నామినేషన్ చేశాడు తనుజ అంటూ తనుజకి చెప్పుకుంటూ బాధపడుతున్నాడు. అయితే తనుజ అంటుంది, నాన్న నేను కూడా అదే చెప్తున్నా, ఫస్ట్ మీరు వెళ్ళిన తర్వాత హౌస్లో ఉన్న వాళ్ళందరూ నన్ను ఒక్కసారిగా టార్గెట్ చేశారు. ముఖ్యంగా నా అనుకున్న ఇమ్మాన్యుయేల్ ఆ రోజు అనుకున్నాను, ఓహో ఇమ్మాన్యుయేల్ ఈ కోణం కూడా ఉందా, ఎవరన్నా సరే బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి వాళ్ళ బుద్ధి చూపిస్తారని నేను అప్పుడే అనుకుని అందుకే ఇమ్మాన్యుయేల్తో కూడా ఎంత తక్కువలో ఉంటే అంత మంచిది అనుకుని తనతో నేను అంత క్లోజ్గా ఉండట్లేదంటే నాకు ఇప్పుడే అర్థమైందిరా. ఏదేమైనా సరే మరి గేమ్ కోసం ఎంత దిగజారిపోయినా అవసరం లేదు, ఇంకెందుకు కన్నింగ్ గేమ్ ఆడాల్సిన అవసరం లేదు తనుజ అంటే, అదే కదా నాన్న మీ విషయంలోనే అది చేశాడు, నా విషయంలోనూ అదే చేశాడు, సర్లే ఆడియన్స్ చూస్తూ ఉంటారు కదా ఎవరి కన్నింగ్ గేమ్ అనేది నువ్వు అంతగా పట్టించుకోకంటూ చెప్పుకొచ్చింది తనుజ. మరి మొత్తానికి మరిని తనుజకి చెప్పిన ఇమ్మాన్యుయల్పై మాటలు కరెక్టా కాదా అనేది కామెంట్ చేయండి. మరి ఇమ్మాన్యుయల్ తనుజతో భరణితో అంత క్లోజ్గా ఉండి మరి వాళ్ళిద్దరినీ నామినేషన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. Thanks for watching. Bye, have a nice day.